Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ముప్పై మూడో భాగాన్ని వినేద్దాం. బుజ్జి కృష్ణ ఒడిలో కూర్చొని కబుర్లు చెప్తుంటే బుజ్జి ఆనందం చూస్తూ నవ్వుతూ ఉంటున్నాడు కృష్ణ. చాలా రోజుల తర్వాత సంతోషంగా ఉన్నారిద్దరు. బుజ్జి కృష్ణ ఎదపై తల పెట్టుకుని, కృష్ణ నేనొకటి అడుగుతా, కోపగించుకోవుగా అంది. బుజ్జి నుదుటిపైన ముద్దు పెట్టుకుని, ఎందుకు నిన్ను జాబ్ నుండి తీసేశాననే కదా నీ అనుమానం అన్నాడు బుజ్జి మనసు చదివిన వాడిలా. బుజ్జి ఆశ్చర్యంగా అవును అంటూ తలూపింది. కృష్ణ చిన్నగా నవ్వి నీ ఆరోగ్యం కోసం అన్నాడు. కానీ కృష్ణ కళ్ళలో ఇంకేదో భావం దాగుంది. బుజ్జి చిన్నగా నవ్వుతూ, నా దగ్గర అబద్ధాలు చెప్పడం ఎందుకు కృష్ణ, నీ మనసు నాకు తెలియదా అంది. కృష్ణ బాధగా చూశాడు బుజ్జి వైపు. ఆ చూపులోనే అర్థమైంది ఏదో జరిగిందని. కృష్ణ ఫేస్ పట్టుకుని, ఏమైంది కృష్ణ, ఎందుకు నీలో నువ్వే బాధపడతావు, నాతో చెప్పకూడదా అంది. ఆ నిషా గురించి నీకు చెప్పాలి, కానీ నువ్వెలా తీసుకుంటావు అని ఇన్నాళ్ళు చెప్పలేదు బుజ్జోడా అంటూ బుజ్జిని మరింతగా తన ఎదకు హత్తుకున్నాడు. కృష్ణ గుండెపై ప్రేమగా ముద్దు పెట్టి, ఇక్కడ ఉన్నది నేనే అయినప్పుడు ఎందుకు తప్పుగా అనుకుంటా కృష్ణ అంది. కృష్ణ బుజ్జిని లేపి తనకు ఎదురుగా బెడ్పై కూర్చోబెట్టి తన చేతులను రెండు పట్టుకుని, ఆ నిషా నాకు కాలేజీలో జూనియర్ రా, అప్పుడు తను ఎవరు అనేది నాకు తెలియదు. తన కాలేజీలో అడుగుపెట్టిన రోజున మా క్లాసెస్ మా క్లాస్మేట్స్ తనని ర్యాగ్ చేశారు. కానీ మా ఫ్రెండ్ ఒకడు దాన్ని చూసి లవ్లో పడిపోయాడు. ఆ రోజు నుంచి దాని వెనకాల తిరిగేవాడు. కానీ ఆ నిషా వాడిని ఫస్ట్ అవాయిడ్ చేసి ఆ తర్వాత వాడితో సినిమాలని షాపింగ్ అని తిరిగేది. సడన్గా ఒకరోజు వాడు హాస్పిటల్లో ఉన్నాడని మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు. నేను వెళ్ళి చూసేటప్పటికి వాడు చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు. సూసైడ్ అటెంప్ట్ చేశాడంట. ఆ నిషా వీడిని వాడుకుని వదిలేసింది. నీ మీద నాకు ఏ ఫీలింగ్ లేదని చెప్పిందట. వాడు మాత్రం తనని సిన్సియర్గా ప్రేమించాడు. దాని మోసాన్ని తట్టుకోలేక ప్రాణాలు తీసుకోవాలనుకున్నాడు. ఆ విషయం వినగానే నాకు చాలా కోపం వచ్చింది. ఇష్టం లేకపోతే లేదని చెప్పాలి, కానీ వాడి ఫీలింగ్స్తో ఆడుకునే రైట్ తనకెవరిచ్చారని నేరుగా నిషా క్లాస్ దగ్గరికి వెళ్ళి అందరి ముందు లాగి ఒక్కటి పీకాను. తన క్లాస్ రూమ్లో అందరి ముందు తను చేసిన మోసం గురించి చెప్పి నిలదీశాను. ఆ అవమానంతో నిషా తప్పు తనదే అని అందరి ముందు క్షమాపణ చెప్పి నా వైపు చూసి I love you అంది. నాకు వచ్చిన కోపానికి దాన్ని అక్కడే చంపేసేవాణ్ణి. కానీ ప్రిన్సిపల్ రావడంతో కోపంగా చూసి బయటకు వచ్చేసా. తర్వాత నన్ను చాలా విసిగించేది. ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చేది. ఎవరైనా అమ్మాయిలు నాతో ఫ్రెండ్లీగా మాట్లాడితే వారిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టేది. నాకు దాన్ని చూస్తేనే కంపరంగా అనిపించేది. ఓ రోజు తన ఫ్రెండ్ బర్త్డే అని పార్టీ కోసం అందరినీ ఇన్వైట్ చేసింది. అదంతా నిషా ప్లాన్ అని నాకు తెలియదు. తీరా అక్కడికి వెళ్ళాక తెలిసింది ఎవరూ రాలేదు, నేను మాత్రమే వచ్చానని. అసలు తన ఫ్రెండ్ బర్త్డేనే కాదని అప్పుడు అర్థమైంది. నిషా నన్ను హగ్ చేసుకుని నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకపోతే బ్రతకలేనంది. నాకు తను నన్ను తాకితేనే ఇరిటేషన్ కలిగింది. వెంటనే దూరంగా తోసేసి వార్నింగ్ ఇచ్చాను. ఏంటమ్మా, నేను నా ఫ్రెండ్లా అమాయకుణ్ణి అనుకుంటున్నావా? నువ్వు ప్రేమ అనగానే వెంట వచ్చి హచ్చుకొక్క పిల్లలా తిరగడానికి నీ వేషాలు ఇంకెవరి దగ్గరైనా వేయి, నా దగ్గర వేశావో నిలువున పాతేస్తా అని వేలు చూపించి వార్నింగ్ ఇవ్వగానే నిషా కన్నీళ్లు పెడుతూ, లేదు కృష్ణ, నిజంగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అప్పుడు మీ ఫ్రెండ్ విషయంలో ఏదో ఆట పట్టిద్దామని చేశాను, నీ విషయంలో అబద్ధం చెప్పట్లేదు అంది. చూడు, నువ్వు నిజంగా నన్ను ప్రేమించినా నాకొద్దు, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు, రాదు కూడా, ఎక్కువ ఆశ పెట్టుకోకు, నాకు దూరంగా ఉంటే నీకే మంచిది అంటూ వార్ను చేసి నేను వెళ్ళిపోయాను.
తర్వాత నుండి తను నాకు ఎదురు పడలేదు. నేను కూడా తన విషయమే మర్చిపోయాను. ఒకరోజు సడన్గా ఆఫీస్కి వచ్చి నన్ను హగ్ చేసుకుంది. నేను ఫస్ట్ షాక్ షాక్ అయ్యాను. కానీ తనని అక్కడ ఏంటి అని అడిగితే అప్పుడు తెలిసింది రాజశేఖర్ గారికి తను మేనకోడలని. ఆయన తనకు బిజినెస్లో టిప్స్ అలాగే నేర్పించమని చెప్పి వర్క్ నేర్పించమని రిక్వెస్ట్ చేశారు. నీకు తెలుసు కదా, ఆయన మాటను తోసిపుచ్చలేక సరే అనవలసి వచ్చింది. దాని మెంటాలిటీ తెలుసు కాబట్టి తన ఎదురుగా నువ్వు ఉంటే నీకు అపాయం తలపెడుతుంది. అందుకే నిన్ను మన బేబీని కాపాడుకోవడానికి నీకు ఇష్టమైన జాబ్ అని తెలిసినా కూడా తీసేసా అన్నాడు బాధగా. కృష్ణ చెప్పింది విన్నాక బుజ్జికి కృష్ణపై ప్రేమ రెట్టింపైంది. కూర్చొని కృష్ణని హగ్ చేసుకుని, సారీ కృష్ణ, నీ మనసు తెలిసి కూడా నేను అపార్థం చేసుకుని నిన్ను బాధ పెట్టి నేను బాధపడ్డాను అంది ఏడుస్తూ. ఏయ్ బుజ్జోడా, నీకు ఇదంతా చెప్పింది ఏడవడానికి కాదు. నీ మనసులో ఏ భయాలు పెట్టుకోకుండా మైండ్ పీస్ఫుల్గా పెట్టుకొని హ్యాపీగా ఉండాలని అర్థమైందా అంటూ బుజ్జి కన్నీళ్లు తుడిచాడు కృష్ణ. బుజ్జి ఆనందంగా కృష్ణని అసలు వదలకుండా వాటేసుకుని ఉంది, కదలనీయకుండా. కృష్ణ కూడా తనని చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని, బుజ్జోడా, ఇకపై నువ్వు ఎప్పుడూ బాధపడి ఆరోగ్యం చెడగొట్టుకోకు. నీ ప్రాణం ఒకటి కాదు, ఇప్పుడు బేబీతో కలిపి మూడున్నాయి. నాకేదైనా అయితే నా ఊపిరి కూడా ఆగిపోతుంది అన్న కృష్ణ మాటలను మధ్యలోనే ఆపేసింది బుజ్జి. కృష్ణ చెంపపై చెయ్యేసి ప్రేమగా, నువ్వు ఉండగా నాకేమీ కాదు, నువ్వు కానీవు, నాకు నమ్మకం ఉంది కృష్ణ అంది. బుజ్జి అభిని అవాయిడ్ చేస్తూ ఎప్పుడైనా కలవాలని వచ్చినా బుజ్జి పడుకుని ఉన్నానని పంపించేసేది అభిని. దానితో అభికి అసహనం కృష్ణ మీద కోపంగా మారింది. తనే నా బేబీకి దూరం చేస్తున్నాడు, ఏదో ఒకటి చేయాలి కోపంతో ఊగిపోయాడు. కృష్ణ బుజ్జి కోసం ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే వర్క్ చేసుకుంటూ తనని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, ఏ లోటు లేకుండా. చంటి బుజ్జి కోసం అని అక్కడే ఉంటున్నాడు. బుజ్జి కోసం అని శ్రావణి అప్పుడప్పుడు ఇంటికొచ్చేది. రోజులు గడిచే కొద్దీ చంటి శ్రావణి మధ్య దూరం తగ్గుతూ ఉంది. నిషా అభి ద్వారా బుజ్జి కృష్ణ మధ్య బాండింగ్ ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్గా మారిందని తెలిసి బుజ్జిని ఏదో విధంగా అడ్డు తొలగించాల్సిందే అని నిర్ణయించుకుని ఒక క్రూరమైన పనికి పూనుకుంది నిషా. బుజ్జి కోసమని కృష్ణ కాశ్మీర్ కుంకుమ పువ్వు తెప్పించాడు, బేబీ మంచి కలర్లో పుట్టాలని. చంటి కృష్ణ రోజులాగే వర్కౌట్స్ చేసి లక్ష్మి ఇచ్చిన జ్యూస్ తాగుతూ పేపర్ చూస్తుండగా శ్రావణి కూడా వచ్చింది. బుజ్జి లేచి స్నానం చేసి రెడీ అయ్యి కిందికి రావడానికి మెట్ల దగ్గరికి రాగానే కృష్ణ వెళ్ళి తనని ఎత్తుకుని కిందికి తెచ్చాడు. రోజు అంతే, తనని అసలు మెట్లు ఎక్కనీయడు, దిగనీయడు. కృష్ణ లేకపోతే చంటి ఆ డ్యూటీ తీసుకుంటాడు. బుజ్జి కూడా జ్యూస్ తాగుతూ శ్రావణి కాఫీ మాత్రమే చాలు అనడంతో అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉండగా లక్ష్మి పార్సల్ తీసుకుని లోపలికి వచ్చి కృష్ణకిచ్చింది. బుజ్జి దాన్ని చూసి ఏంటండి ఇది అంది. కుంకుమ పువ్వు బుజ్జోడా, మన బేబీ కోసం, నువ్వు రోజు పాలల్లో కొంచెం వేసుకొని తాగాలి సరేనా అని లక్ష్మి దగ్గరికిచ్చి, ఇది నువ్వే తనకి కలిపి ఇవ్వు లక్ష్మి అన్నాడు కృష్ణ. లక్ష్మి చేతుల్లోకి తీసుకోబోతే చంటి ఆపేసి ఆ పాకెట్ వైపు అనుమానంగా చూస్తూ, లక్ష్మి ఇది ఎవరు డెలివరీ ఇచ్చారు, అతన్ని నువ్వు చూసావా అన్నాడు సీరియస్గా. బావా ఏమైంది అంది బుజ్జి కంగారుగా. ఏం లేదులే, నువ్వు లోపలికెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ శ్రావణి వైపు చూసి సైగ చేశాడు లోపలికి తీసుకెళ్ళు అన్నట్టు.
శ్రావణి సరే అని కళ్ళార్పి, బుజ్జి మనం నీ రూమ్లో కబుర్లు చెప్పుకుందాం పదా అంది. కృష్ణ బుజ్జిని ఎత్తుకుని తీసుకెళ్లి రూమ్లో దింపి తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు ప్రేమగా. ఏమీ టెన్షన్ పడకుండా శ్రావణితో మాట్లాడుతూ ఉండు, వస్తా అంటూ వెళ్ళిపోయాడు కృష్ణ. బుజ్జికి అనుమానం వచ్చినా కృష్ణ కోసం పక్కన పెట్టి నవ్వుతూ శ్రావణితో కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంది. చంటి ఆ ప్యాకెట్ని నిశితంగా చూశాడు. ఫోన్ తీసుకుని గూగుల్ ఓపెన్ చేసి కంపెనీ లోగో చూశాడు. ఆ లోగోనే ఆ ప్యాకెట్ మీద ఉంది, కానీ చిన్న తేడా కనపడింది ఓ పదం దగ్గర. చంటి ఎందుకు అంతలా చూస్తున్నాడని కృష్ణ సైలెంట్గా చంటి చేసేదాన్ని చూస్తూ ఉన్నాడు. చంటి కోపంగా ఆ ప్యాకెట్ తీసుకుని, కృష్ణ ఇది ఎవరో కావాలని మార్చి ఇచ్చారు, దాన్ని టేస్ట్ చేయాలి పద ప అంటూ ఒక ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేయించారు. రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు ఇద్దరు. కృష్ణ చంటి భుజంపై చేయి వేసి, అసలు నీకు అనుమానం ఎందుకు వచ్చింది చంటి అన్నాడు. నాకు ఆ ప్యాకెట్ మీద ఏదో ఒక రకమైన స్మెల్ వచ్చింది, అది కూడా లేడీస్ పర్ఫ్యూమ్, అప్పుడే డౌట్ వచ్చింది అన్నాడు. కాసేపటికి ల్యాబ్ టెక్నీషియన్ లోపలికి పిలిచాడు. ఇద్దరు ఏం చెప్తాడో అని వెళ్ళారు. అతను చంటిని చూసి, ఇది ఎవరో చాలా దుర్మార్గంగా ఆలోచించి చేశారు, అసలు వాళ్ళు మనుషులే కాదనిపిస్తుంది అన్నాడు సీరియస్గా. కృష్ణ టెన్షన్గా, అసలు ఏం కలిసింది ఇందులో అన్నాడు. చాలా డేంజరస్ పాయిజన్ కలిపారు ఇది, కానీ ఇది కానీ ప్రెగ్నెంట్ లేడీ తాగితే అరగంట లోపల లోపల ఉన్న బేబీ చనిపోతుంది, తల్లి కూడా చనిపోవచ్చు, లేదా చాలా సఫర్ అవ్వచ్చు అన్నాడు. చంటికి కృష్ణకి మైండ్ పనిచేయలేదు. ఆ మాట వినగానే షాక్ అయ్యారు. అసలు ఊహించలేదు ఇలా ఉండొచ్చని, ఏదో డూప్లికేట్ ఉండొచ్చు అనుకుని వచ్చారు, ఇలా అని తెలిసేసరికి షాక్ అయ్యారు. చంటి కృష్ణ వైపు చూసి, ఈ రిపోర్ట్స్ తీసుకెళ్లి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, ఎవరు చేశారో ఎందుకు చేశారో తెలుస్తుంది అన్నాడు సీరియస్గా. కృష్ణ కూడా అదే అనుకుని తన ఫ్రెండ్ ఏసీపీ సూర్యకి ఫోన్ చేసి జరిగింది చెప్తాడు. సూర్య ఆఫీస్కి రా, అన్ని విషయాలు డిస్కస్ చేద్దాం అనగానే చంటి కృష్ణ ఇద్దరు సూర్య ఆఫీస్కి వెళ్లారు. సూర్య కేసు ఫైల్ చేయించి అంతా నేను చూసుకుంటాను, మీరు జాగ్రత్తగా ఉండండి, ఏదైనా అవసరమైతే కాల్ చేయి, కావాలంటే సెక్యూరిటీ పంపిస్తా అన్నాడు. అవసరం లేదు సూర్య, మేము చూసుకుంటాం, ఎలాగైనా ఈ పని చేయాలనుకుంది ఎవరో తొందరగా కనిపెట్టు, వాళ్ళకి ఈ కృష్ణ అంటే ఏంటో చూపిస్తా అంటూ కోపంగా పిడికిళ్ళు బిగించాడు. చంటి కృష్ణ భుజంపై చేయి వేసి కూల్ అన్నట్టు తట్టి సూర్యకి బాయ్ చెప్పి వచ్చేశారు. తను పంపించిన విషం తిన్న బుజ్జి హాస్పిటల్ పాలు కావడం ఖాయమని తనలో తాను సంతోషపడిపోతూ ఆ న్యూస్ ఎప్పుడు విందామా అని వెయిట్ చేస్తుంది. నిషాకు తెలియదు కదా తన ప్లాన్ చంటికి కనిపెట్టేశాడని. కృష్ణ చంటిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి లోపలికి కూడా వెళ్లకుండా నేరుగా ఆఫీస్కి వెళ్ళాడు. కోపంగా అభి క్యాబిన్కి వెళ్ళాడు కృష్ణ. కానీ అక్కడ అభి ఉండడు. మూర్తిని అభి గురించి అడిగితే అభి ఆఫీస్కి రాలేదని, ఈ వీక్ అంతా రాడని ఇంటిమేషన్ చేశాడని చెప్పాడు మూర్తి. కృష్ణ ఆలోచిస్తూ అభి ఎప్పుడు వెళ్ళాడు మూర్తి అన్నాడు గంభీరంగా. నిన్న అనుకుంటా సార్, నిన్న నుండి రాలేదు అభి సార్ అన్నాడు. ఓకే అనేసి మళ్ళీ వెళ్ళిపోయాడు కృష్ణ. కారులో వెళ్తూ అభి ఇక్కడ లేకపోతే మరి నా బిడ్డని బుజ్జిని చంపాలని ఎవరు చూస్తున్నారు అంటూ ఆలోచిస్తున్నాడు.
ఇక్కడే కృష్ణ రాంగ్ స్టెప్ వేశాడు. అభి బుజ్జి కోసం పడి చస్తాడే కానీ హాని చేయడని ఆలోచించలేదు. అలా అనుకుని ఉంటే కథ మరోలా ఉండేది. నిషా ఎస్కేప్ అయి ఉండేదే కాదు. ఆ రోజు నుంచి బుజ్జిని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఎందుకైనా మంచిదని సుభద్రమ్మని కూడా తీసుకొచ్చేశాడు చంటి. బుజ్జి ఇక్కడ ఉండడం వల్ల ఎప్పుడూ ఏదో ఒకటి జరిగేలా ఉందని కృష్ణ ఆలోచిస్తూ ఉన్న టైంలో రాజశేఖర్ గారు కృష్ణని కలవడానికి స్వయంగా కృష్ణ ఇంటికే వచ్చారు. కృష్ణ హఠాత్తుగా ఆయన రావడంతో ఏమైనా ప్రాబ్లమా సార్ అన్నాడు. అలాంటిదేం కృష్ణ లేదు కృష్ణ, మన సింగపూర్ బ్రాంచ్ చూసుకోవడానికి నమ్మకమైన వ్యక్తి కావాలి, దాని గురించి నీతో డిస్కషన్ చేద్దామని వచ్చానన్నారు ఆయన. కూర్చోండి అంటూ సోఫా చూపించి ఆయన ఎదురుగా కూర్చున్నాడు కృష్ణ. ఆ బ్రాంచ్ ఇప్పటి వరకు నా హ్యాండ్ ఓవర్లోనే ఉంచాను. ఇప్పుడు నాకు అక్కడ ఇక్కడ మెయింటైన్ చేయడం కష్టంగా ఉంది కృష్ణ. ఇక అభి చూసుకుంటాడంటే వాడికి ఎంతసేపు ఫ్రెండ్స్, పార్టీలు, ట్రిప్పులు అంటూ బాధ్యత లేకుండా ఉన్నాడు అంటూ కాసేపు తటపటాయిస్తూ, నిన్ను ఈ టైంలో ఇలా అడగచ్చో లేదో నాకు వేరే దారి లేక అడుగుతున్నా అంటూ కృష్ణ చేతులను పట్టుకుని, నువ్వు అక్కడికి వెళ్ళి చూసుకుంటావా కృష్ణ? నిన్ను సీఈఓగా ప్రమోషన్ చేస్తాను, కొద్ది రోజులు మాత్రమే, తర్వాత అభిని ట్రైన్ చేసి ఆ బాధ్యత తనకు అప్పగిస్తా, అప్పుడు నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ ఉండొచ్చు అదే పొజిషన్లో అంటూ రిక్వెస్ట్ చేశారు ఆయన. ఆయన అంతలా బ్రతిమలాడుతూ ఉంటే కృష్ణ ఏమీ చెప్పలేక, సార్ ప్లీజ్ మీరు ఇలా అడుగుతుంటే నాకేం చెప్పాలో తెలియడం లేదు అన్నాడు. లేదు కృష్ణ, నాకు వేరే దారి లేదు, అందుకే అంటున్నా. ఆయన మాటను ఆపేసి, సార్ నాకు కాస్త టైం ఇవ్వండి, ఆలోచించి చెప్తాను అంటూ లక్ష్మి తెచ్చిన జ్యూస్ తీసుకుని ఆయనకిచ్చి, ముందు తాగండి సార్ అన్నాడు. తర్వాత బుజ్జి దగ్గరికి వెళ్ళి పలకరించి వెళ్ళిపోయారాయన. ఇదంతా విన్న చంటి కృష్ణ దగ్గరికి వచ్చి, కృష్ణ నువ్వు ఈ టైంలో బుజ్జిని వదిలేసి అంత దూరం వెళ్ళడం మంచిది కాదు, అసలు అది నిన్ను వదిలి ఒకరోజు కూడా ఉండలేదు, ప్లీజ్ దాన్ని బాధ పెట్టుకో అన్నాడు. లేదు చంటి, తనే కాదు నేను కూడా బుజ్జిని వదిలి ఉండలేను, ఇప్పుడు తనకు నా తోడు అవసరం ఉంది అని నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను, కాస్త ఆలోచించని అంటూ బుజ్జి దగ్గరికి వెళ్ళిపోయాడు కృష్ణ. బుజ్జి సుభద్రమ్మ జ్యూస్ తెచ్చి తాగమని బ్రతిమలాడుతుంటే చిన్నపిల్లలా వద్దు అని మారం చేస్తూ ఉంది. అది చూసి కృష్ణ ఫక్కున నవ్వాడు. అత్తయ్య ఇదే ఇలా ఉంటే ఇక వచ్చే బేబీని ఎలా చూసుకుంటుందో మరి అంటూ టీస్ చేయగానే బుజ్జి అలిగి మూతి బిగించేసింది. అత్తమ్మ ఆ జ్యూస్ ఇలా ఇచ్చి మీరు వెళ్ళండి, నేను తాగిపిస్తా అన్నాడు నవ్వుతూ బుజ్జి చిన్నపిల్లల చేష్టలకి. ఆవిడ వెళ్ళగానే బుజ్జి చేయి పట్టుకుని లేపి తన ఒడిలో కూర్చోబెట్టుకుని మెల్లగా బుజ్జి పొట్టపైన నిమురుతూ, చిట్టి తల్లి ఆకలేస్తుందా? నేనేం చేయను బంగారం, మీ అమ్మ జ్యూస్ తాగనని మారం చేస్తుంటే నీ ఆకలి తీర్చాలని తనకు ఉండాలి కదా అన్నాడు ఓరుకంట బుజ్జిని చూస్తూ. బుజ్జి కృష్ణ చేతిని పక్కని పక్కకి నెట్టి, అన్నీ అబద్ధాలే బంగారం, నేను గంట ముందే కదా తిన్నాను, నీ మీద ప్రేమ ఎక్కువైపోయింది మీ నాన్నకి, నా బాధ తెలియట్లేదు అంది బుంగమూతి పెట్టుకుని. కృష్ణ బుజ్జి మొహాన్ని పట్టుకుని, ఏమైంది నా బుజ్జోడికి, ఏదైనా ఇబ్బందిగా ఉందా అన్నాడు ప్రేమగా. కాదు, నాకు ఇలా గ్యాప్ లేకుండా తిని తాగుతుంటే ఎంత లావుగా అయిపోయానో చూడు అంది ఏడుపు మొహంతో. కృష్ణ గట్టిగా నవ్వుతూ, ఇదా నీ బాధ అంటూ, బుజ్జోడా నువ్వు చాలా వీక్గా ఉన్నావని డాక్టర్ చెప్పింది కదా, అందుకే ఇలా గంటకు ఒకసారి ఏదైనా తినడం తాగడం వల్ల బ్లడ్ ఇంక్రీజ్ అవుతుందని, అప్పుడు మన బేబీ హెల్తీగా పుడుతుందని.
ఇప్పుడు లావైనా డెలివరీ తర్వాత సన్నగా అవుతావు, కాకపోయినా పర్వాలేదు, నాకు నువ్వు ఎలా ఉన్నా ఇష్టమే అంటూ ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు కృష్ణ. బుజ్జి కృష్ణ ఎదపై తల పెట్టుకుని, పో కృష్ణ, నువ్వేమో స్లిమ్గా హీరోలా ఉంటే నీ పక్కన నేను గుమ్మడికాయ గుమ్మడికాయలా ఉండనా? అప్పుడు అందరూ నవ్వుతారు మన జంటని చూసి అంది అమాయకంగా. కృష్ణ బుజ్జిని ఎత్తుకుని పడుకోబెట్టి పక్కన పడుకొని బుజ్జిని ఎదకి హత్తుకుని, సరే నిన్ను డెలివరీ తర్వాత సన్నగా చేసే పూచి నాది, నా మీద నమ్మకం ఉంది కదా, ఇప్పుడు తాగుద తాగుదులే కానీ ఇకపై రోజు టైంకి తాగాలి, తినాలి, సరేనా అన్నాడు బుజ్జగింపుగా. కృష్ణ వైపు తలెత్తి చూస్తూ, నిజంగా నేను సన్నగా అవుతాను కదా, నువ్వు చెప్తే చేస్తావు, నాకు నీ మీద బోలెడు నమ్మకం ఉంది అంటూ నవ్వేస్తూ కృష్ణని హత్తుకుని పడుకుంది బుజ్జి. కృష్ణకి సూర్య ఫోన్ చేసి ఫుటేజ్ పంపించా చూడు అంటూ కట్ చేశాడు. కృష్ణ చంటి దగ్గరికెళ్ళి ఆ వీడియో ప్లే చేశాడు. తమ ఇంటి ముందు నిలబడి కాసేపు అటు ఇటు తిరుగుతూ ఉంది, చేతిలో పార్సల్ పట్టుకుని బుర్కా వేసుకున్న ఓ లేడీ. కాసేపటికి గేట్ దగ్గరికెళ్ళి గేట్ ఓపెన్ చేసి లోపలికి వస్తూ లక్ష్మి కనపడగానే ఆ పార్సల్ ఇచ్చి వెంటనే వెళ్ళిపోయింది. హడావిడిగా అదంతా కృష్ణ ఎదురింట్లో వాళ్ళ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ తర్వాత ఆ వీధిలో సీసీలో ఆ లేడీ నడుచుకుంటూ వెళ్ళి కెమెరా లేని చోట మాయమైంది. ఎటువైపు వెళ్ళిందో తెలియలేదు. అది చూసి ఇద్దరు అసహనంగా, అసలు ఆ లేడీ ఎవరు, ఎందుకు బుజ్జిని టార్గెట్ చేసింది, తనే చేసిందా లేక ఎవరినైనా వెనక నుండి చేయించి ఉంటారా అని ఇద్దరి మనసులోనూ డౌట్ వచ్చింది. సూర్యకి ఫోన్ చేశాడు కృష్ణ. సారీ కృష్ణ, ఆ లేడీ గురించి చాలా ఎంక్వైరీ చేయించా కానీ ఏం తెలియలేదు, ఇంకే విధంగా అయినా ట్రై చేస్తా అన్నాడు. ఓకే సూర్య అని కట్ చేసి ఆలోచిస్తూ ఉన్నారు ఇద్దరు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.